నర్సాపూర్లో నిర్వహిస్తున్న జనజాతర బహిరంగ సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వస్తున్న సందర్భంగా కొల్చారం మండలం ఎన్నగండ్ల గ్రామం నుండి పీసీఎస్ డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షులు మురళీ కిష్టయ్య, వైమాందాపూర్ గ్రామం నుండి గ్రామ కమిటీ అధ్యక్షులు అంజాగౌడ్, నాయకులు జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రంగంపేట పీసీఎస్ డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి, నాయకులు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని, మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా ఏఐసిసి ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ ఇచ్చేస్తున్న సభకు విజయవంతం చేయడానికి ఎనగండ్ల గ్రామం నుంచి నీలం మధుకు మద్దతు తెలియజేసి భారీ మెజార్టీతో గెలిపించాలి, గెలిపించి సోనియా గాంధీకి బహుమతి ఇవ్వాలని చెప్పేసి ఎనగండ్ల గ్రామం నుంచి అందరం బయలుదేరడం జరిగింది. వందలాదిగా అందరము డీసీఎంలు, ఆటోలు, కార్లు, బైకుల మీద కలిసి తరలి వెళ్తుర్రు. అందరూ కూడా ఒక బీసీ బిడ్డకి ఇచ్చిర్రు, ఒక బడుగు బలహీన వర్గాలకు, ఒక అందరికీ అన్న అంటే నేను ఉన్నా అని చెప్పేసి పేదలకు దానం చేసే వ్యక్తికి ఇవ్వడం వల్ల నీలం మధును గెలిపించి నర్సాపూర్ నియోజకవర్గంలో ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మేము కాంగ్రెస్ పార్టీని ఇచ్చేయాలని చెప్పేసి అందరం కూడా తరచూ వెళ్తున్నాము. ఈ సమావేశానికి విచ్చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు, మీడియా మిత్రులకు కృతజ్ఞతలు.
బహిరంగ సభ మన రాహుల్ గాంధీ రావడంతో కొల్చారం మండల్ వై మాందాపూర్ నుంచి మేము సుమారుగా 100 మందిని కార్యకర్తలం బయలుదేరినాము. అందులో నీలం మధు మేము పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతోటి గెలిపించుకుంటామని మా యొక్క ధీమా వ్యక్తం చేస్తున్నాం. వై మాందాపూర్ నుంచి నీలం మధును మా మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ఖచ్చితంగా గెలిపించుకుంటామని మా యొక్క కోరిక.